అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు అండి. మీరైతే దసరా చాలా బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాము. మేము కూడా ఇక్కడ ఈసమియా బజార్లో చాలా అంటే చాలా గ్రాండ్ గా చేసుకున్నాము. ఈ రోజైతే అమ్మవారు రంగరంగ వైభవంగా పూజలు అందుకుని ఈ రోజైతే నిమజ్జనానికి రెడీ అయిపోయారు. సో ఇక్కడ మనతో పాటు ఈసామియా బజార్ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. సో ఈ రోజైతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి అంటున్నారు. అసలు ఏం కార్యక్రమాలు ఉన్నాయి, అమ్మవారి నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు స్వాగతం పలుకుతారట. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఈ రోజు ఇక్కడ ఉన్న ఆర్గనైజర్ సంతోష్ యాదవ్ గారిని అడుగుదాము ఒక్కసారి. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఈ రోజు అసలు కార్యక్రమం ఏంటి, అమ్మవార్లకి స్వాగతం పలకడం ఏంటి, నిమజ్జనానికి వెళ్లే ముందు అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
గత 4 సంవత్సరాలుగా ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ దుర్గామాత పెడతారు. వాళ్ళు నిమజ్జనానికి వెళ్తున్నప్పుడు మేము స్వాగతం పలికి వాళ్ళకు షాల్ కప్పి ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తాం.
ఓ, 4 సంవత్సరాలుగా చేస్తున్నారా? సో ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్స్ ఏమేంటి?
ఇప్పుడు దాండియా ప్రోగ్రామ్ ఉంటుంది, ఇంకా ఇక్కడ ఫుడ్ గిట్లా పెడతాం, ఇంకా అన్ని కార్యక్రమాలు ఉంటాయి. చిన్న చిన్న
కార్యక్రమాలన్నీ అయితే రంగరంగ వైభవంగా జరగబోతున్నాయట. మనం కూడా అవన్నీ ఒకసారి చూసేద్దాము. చూసేలోపు ఇక్కడ చాలా మంది ఆర్గనైజర్స్, కమిటీ మెంబర్స్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడేద్దాము. సార్ నమస్తే, ఒకసారి మీ పేరు చెప్పండి.
రవికుమార్ అమ్మ నా పేరు.
ఓకే రవికుమార్ గారు చెప్పండి, ఎలా జరిగాయి ఈసారి ఈ సంవత్సరం దసరా పండుగలు?
ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగినాయి మేడం. ఎవ్రీ ఇయర్ ఇక్కడ సంతోష్ యాదవ్ ఆర్గనైజ్ చేస్తారు ప్రోగ్రామ్. అంటే ఈ రోజు రేపు 2 రోజులు చేస్తాడు అనమాట. ఎవ్రీ ఇయర్ స్టే చేసి వచ్చే వాళ్ళకు ఫుడ్ అన్ని విధంగా వచ్చే వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేస్తాడండి. డీజే కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి చాలా ఘనంగా చేస్తాడండి.
ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు సార్ ఈ రోజు అసలు?
ఒక 4-5 వేల మంది వస్తారండి.
4-5. మీ పేరు చెప్పండి.
నా పేరు సురేష్ యాదవ్ అండి.
ఓకే సురేష్ యాదవ్ గారు చెప్పండి, ఈసమియా బజార్లో ఎలా జరిగింది ఈసారి దసరా పండుగ?
గ్రాండ్గా జరిగిందండి. మేము భోజనాలు గింజలు అన్నీ అరేంజ్ చేస్తారు మా సంతోష్ యాదవ్ గారు, మా కజన్ అవుతారు. ఆల్రెడీ అమ్మవారి దేవాలు అంతా హ్యాపీగా ఉన్నామండి.
సార్ మీ పేరు?
నా పేరు రాము యాదవ్ అమ్మ.
ఎన్నేళ్లుగా ఉంటున్నారు ఇక్కడ?
మేము బై బర్త్ ఇక్కడనే ఉంటాము.
ఓకే సార్ చెప్పండి, ఎలా జరిగింది అంటే ఇప్పుడు సంతోష్ యాదవ్ గారు అయితే ఇక్కడ ఈరోజు అన్నదానం అన్ని ఏర్పాటు చేశారు, ఇన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అసలు ఇప్పటి వరకు ఎలా జరిగింది, ఈ కార్యక్రమం గురించి కూడా మీ మాటల్లో చెప్పండి.
చాలా బాగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ సేమ్ చేస్తామమ్మా మేము.
ఓకే, ఎవ్రీ ఇయర్ ఎంతమంది జనం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు ఎంతమంది అనుకుంటున్నారు?
మేము 1000 మెంబర్స్ అనుకుంటున్నాం. 1000 మెంబర్స్.
అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదండి.
ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ కాలేదు, మేము
స్టార్ట్ అయ్యే లోపు మీకు 1000 ఫుడ్ ఇక్కడ 2000 మెంబర్స్ కి మేము ప్రిపేర్ చేపిస్తాం అనమాట.
ఓకే.
సో మనోజ్ గారు అయితే చాలు అంటున్నారు. ఒకసారి ఆయన్ని కూడా మాట్లాడేద్దాము. ఇక్కడ ఎవరిని వదలొద్దు అంటున్నారు అమ్మవారు. సార్ చెప్పండి, మీరు ఎన్నేళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ?
మేడం, నేను ఉండేది బేగం బజార్. నేను ఇక్కడ 15 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తాను. ఈ ప్రోగ్రామ్ అనేది 4 ఇయర్స్ నుంచి మన తోట సంతోష్ యాదవ్ అని ఆర్గనైజర్ ఉండు. ఇక వాళ్ళ కొడుకులు అందరూ మేమంతా ఒకటే team, INGN group members team association పేరు. ఇక మేము గణేషులు చేస్తాము. ఈ అమ్మవారు అనేది ఇప్పుడు సంతోష్ యాదవ్ చెప్పినట్టు అలా ఫ్రెండ్స్ అమ్మవారు పెడతారు కదా, దాని ఊరేగింపులో ఆయన స్వాగతం పలుకుతాడు. అలాగే షాల్ అనేది, ఇంకా ఫుడ్ అరేంజ్, ఇక్కడ ఉన్న లోకల్గా ప్రోగ్రామ్స్, దాండియా ప్రోగ్రామ్స్ అని ఉన్నాయి, అన్ని అరేంజ్ చేస్తాడు. ఇక 2 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది మేడం, ఇలా ఇంకా రేపు. దాన్ని every year 3 years 4 years success చేసుకుంటూ వస్తున్నాము. ఈ ఇయర్ కూడా సక్సెస్ అవుతుంది. ఇంకా ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు ఆయన ఇంకా చేస్తూనే ఉంటాడు. ఇంకా అమ్మవారి దయ వల్ల మేము చేస్తూనే ఉంటాం, ఆయన సపోర్ట్ చేస్తుంటాం.
ఎవరితో అయితే మొదలు పెట్టామో వారితోనే ఎండ్ చేద్దామండి. మళ్ళీ సంతోష్ యాదవ్ గారి దగ్గరికి అయితే వచ్చేద్దాము. సార్ చెప్పండి, యాక్చువల్ గా మీకు ఎవరి సపోర్ట్ తో ఇవన్నీ చేస్తున్నారంటే, 4 ఏళ్ళ నుంచి చేస్తున్నారంటే మాటలు కాదు. సో ఎవరి సపోర్ట్ ఇదంతా చేయడానికి?
దుర్గామాత సపోర్ట్ నాకు.
ఓకే, ఇంకా అసలు తిరుగులేని ఆన్సర్ ఇచ్చారు. దుర్గామాత సపోర్ట్ తో అయితే చేస్తున్నారు. దుర్గామాత వెనకాల
భగవంతుని దయ వల్ల ఎప్పటి వరకు చేపిస్తే అప్పటి వరకు చేస్తాను నేను.
సార్, దుర్గామాత సపోర్ట్ అయితే అందరికీ ఉంటుంది, అది మా అందరికీ కూడా తెలుసు. కానీ దుర్గామాత ఎవరో ఒకరితో చేయిస్తూ ఉండొచ్చు.
మొత్తము నేను ప్రోగ్రామ్ అయితే చేస్తాను. నా వెనక మా కజిన్లు, మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు నాకు. మా అన్న కానీ, మా సురేష్ అన్న కానీ, మాధవ్ అన్న కానీ అందరూ సపోర్ట్ చేస్తారు.
ఇక్కడైతే సంతోష్ యాదవ్ గారి బ్రదర్ అట. సో ఆయన ఉన్నారు, అందరికీ పెద్దన్న అంటున్నారు. సో మనకు కూడా పెద్దన్నలాగే మాట్లాడేద్దాము. సార్ చెప్పండి, ఎలా మీ తమ్ముడు ఇంత కార్యక్రమం చేస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి అసలు?
మాకు సంతోషంగా ఉంది. మా తమ్ముడు బస్సు వాళ్ళ దిక్కు అంతా చేస్తాడు. బస్సుల నుంచి ఊరేగింపు వచ్చి మాతలను welcome చెప్పి వాళ్ళకి సన్మానం ఇచ్చి వాళ్ళ మర్యాదపూర్వకంగా షాల్ కప్పి వాళ్ళ గౌరవంగా పంపిస్తున్నాడు. 4-5 సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాడు. ఆయనకు సపోర్ట్గా మేము కూడా సాయం చేస్తున్నాం.
రోజు యాక్చువల్గా అమ్మవారి నిమజ్జనంతో పాటు అంటే చాలా మంచి రోజు అన్నమాట. So gun foundry president Congress Narendra గారి బర్త్డే కూడా ఉంది. సో మనందరం కూడా ఆయనకు ఒక్కసారి హ్యాపీ బర్త్డే చెప్పేద్దాం. Happy birthday sir. So అందరు కూడా ఒకసారి గట్టిగా హ్యాపీ బర్త్డే. ఓకే, ఇక్కడ కాంగ్రెస్ లీడర్ సతీష్ గౌడ్ గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడేద్దాము. ఆయన కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఈసమియా బజార్లో, చాలా యాక్టివ్ మెంబర్ అని చెప్పుకోవాలి. ఆయన ఏమంటారు సంతోష్ యాదవ్ గారి గురించి, ఈ రోజు కార్యక్రమం గురించి అన్ని ఆయన మాటల్లో తెలుసుకుందాము. సార్ నమస్తే, చెప్పండి ఎలా అనిపిస్తోంది? జనరల్ గా మీరే ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు చాలా కార్యక్రమాలు, బట్ ఇప్పుడైతే చాలా మంది ఒకరిని మించి ఒకరు చేస్తున్నారు గోషామహల్లో. మీరేమంటారు అసలు ఈ స్ఫూర్తికి కారణం ఏంటి అసలు?
గత 9 రోజుల నుండి దేవీ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఇసమయ ప్రాంతంలో దాదాపు ఒక 7 అమ్మవారి విగ్రహాలను ప్రతిష్టాపన చేసి 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దాదాపు 5 అమ్మవారి విగ్రహాలను ఇక్కడ నిమజ్జనం చేయబడుతుంది. ఆ నిమజ్జనం సందర్భంగా ప్రతి సంవత్సరము నా మిత్రుడు, నా సోదరుడు మరి తోట సంతోష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ రేపు నిమజ్జనం సందర్భంగా వచ్చే భక్తులకు ప్రసాద పంపిణీ, మళ్ళీ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, మళ్ళీ స్టేజ్ ఇక్కడ ఏర్పాటు చేసి ఎంతో మంది హైదరాబాద్ నుంచి కాదు తెలంగాణ జిల్లాల నుంచి కూడా ఎంతో మంది యాదవ ప్రముఖులు, ఇతర రాజకీయ నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేయడానికి వస్తుంటారు. మీరు 10 నిమిషాలు ఆగితే కనుక ఆల్రెడీ ఒకటి మన రాకేష్ అని చెప్పేసి నా మిత్రుడు చాలా భక్తి శ్రద్ధలతోటి దాదాపు 200 మందితోటి మహిళలతోటి ఊరేగింపుగా వస్తున్నాడు. దాదాపు 5 నిమిషాలు మన వేదిక మీదకి వస్తారు. మరి సంతోష్ యాదవ్ గారు భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇస్తూ ప్రతి సంవత్సరము ఈ విధంగానే ఒక స్ఫూర్తిగా తీసుకొని, అమ్మవారి స్ఫూర్తిగా తీసుకొని మీరు ఈ కార్యక్రమాలను ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలి. మీకు మా ఇసామియా బజార్ వెల్ఫేర్ కమిటీ తరఫున ప్రతి మద్దతు మీకు ఉంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తి మార్చగా.